బ్రిటన్ శాస్త్రవేత్తలు అరుదైన ఘనత సాధించారు. జీవ కణాల్లోని మైటోకాండ్రియా ద్వారా సంక్రమించే జన్యుపరమైన వ్యాధులను తల్లుల నుంచి పిల్లలకు రాకుండా నివారించేందుకు కొత్త ప్రక్రియను అభివృద్ధి చేశారు. ఇందుకోసం ముగ్గురు వ్యక్తుల డిఎన్ఏతో శిశువుకు ప్రాణం పోశారు. ఈ ప్రక్రియ ద్వారా ఇప్పటి వరకు ఎనిమిది మంది శిశువులు జన్మించినట్లు బ్రిటన్ శాస్త్రవేత్తలు వెల్లడించారు. వారంతా ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు.
జీవశాస్త్రంలో బ్రిటన్ శాస్త్రవేత్తలు అద్భుత ఆవిష్కరణ చేశారు. తల్లుల నుంచి పిల్లలకి సంక్రమించే మైటోకాండ్రియా వ్యాధిని నివారించేందుకు సరికొత్త ప్రక్రియను కనుగొన్నారు. తల్లిదండ్రులతో పాటు మూడో వ్యక్తి డిఎన్ఏ కలిపి ప్రోన్యూక్లియర్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ ద్వారా శిశువులకు ప్రాణం పోశారు. లండన్లోని న్యూకాసిల్ ఫెర్టిలిటీ సెంటర్లో చేపట్టిన ఈ ప్రక్రియ విజయవంతమైనట్లు వైద్యులు చెప్పారు. ఈ ప్రక్రియ ద్వారా ఇప్పటి వరకు ఎనిమిది మంది శిశువులు జన్మించినట్లు వెల్లడించారు. ఇందులో నలుగురు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు ఉన్నట్లు చెప్పారు. వీరిలో ఒక జంటకు కవలలు జన్మించారు. వారంతా ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు. ఈ ప్రక్రియలో తల్లి అండాన్ని, తండ్రి శుక్రకణాన్ని తీసుకుని ఆరోగ్యవంతమైన మైటోకాండ్రియాతో ఉన్న దాత మహిళా అండంలోకి ప్రవేశపెట్టి కొత్త శిశువుకు ప్రాణం పోస్తారు. అయితే ముగ్గురు డిఎన్ఏతో పుట్టిన పిల్లల్లో ఎక్కువగా పేరెంట్స్కు చెందిన జన్యు నిర్మాణమే ఉంటుందని, కేవలం సున్నా పాయింట్ ఒక శాతం మాత్రమే మైటోకాండ్రియా దాతకు చెందిన జన్యు నిర్మాణం ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్పారు. వాస్తవానికి బ్రిటన్లో ఈ ప్రక్రియను చాన్నాళ్ల నుంచి వినియోగిస్తున్నారు. అయితే మైటోకాండ్రియా ద్వారా సంక్రమించే వంశపారంపర్య వ్యాధులు లేకుండా తొలిసారి బిడ్డలు పుట్టినట్లు శాస్త్రవేత్తలు ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడులో తొలిసారి ఈ పద్ధతిలో పిల్లలకు జన్మనిచ్చినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. దాదాపు ఐదు వేల మంది శిశువుల్లో ఒకరు మైటోకాండ్రియా సంబంధిత వ్యాధులతో పుడతారని, ముగ్గురి డిఎన్ఏతో ప్రతి ఏడాది ఇరవై నుంచి ముప్పై మంది శిశువులకు ప్రాణం పోసే అవకాశాలు ఉన్నట్లు న్యూకాసిల్ యూనివర్సిటీ వర్గాలు తెలిపాయి. మనిషి కణంలోని మైటోకాండ్రియా ప్రమాదకర రీతిలో మ్యూటేషన్స్ చెందుతుందని, దానివల్ల జన్యుపరమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. మైటోకాండ్రియా వల్ల పిల్లల్లో కండరాల బలహీనత, శరీరాభివృద్ధి లోపం, మూర్ఛ, అవయవ వైఫల్యం లాంటి వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పిల్లలు మృతి చెందే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రక్రియ ప్రపంచానికి కొత్త దారి చూపుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.